చికెన్ ప్రియులకు అలర్ట్. అంతు చిక్కని వైరస్ కోళ్లను బలి తీసుకుంటుంది. తెలుగు రాష్ట్రాల్లో లక్షల సంఖ్యలో కోళ్లు మరణిస్తున్నాయి. వైరస్ వ్యాప్తి కారణంగా పౌల్ట్రీ ఫామ్ యజమానులు భారీగా నష్టపోతున్నారు.
తెలుగు రాష్ట్రాల్లో కోళ్లను వణికిస్తున్న వైరస్. ఖమ్మం జిల్లా కల్లూరు మండలంలో యాభై వేల కోళ్లు ఈ వైరస్ కారణంగానే మృత్యువాత పడ్డాయి. కల్లూరుతో పాటు ఎజ్జ నారాయణపురం, వెన్నవల్లి, నారాయణపురం ప్రాంతాల్లో కూడా భారీగా నష్టం సంభవించింది. పశ్చిమ గోదావరి జిల్లాలో ఈ వైరస్ మరింత విరుచుకుపడింది. ఇప్పటి వరకు సుమారుగా ఒక కోటి కోళ్ల వరకు మరణించాయి. ఇది పౌల్ట్రీ పరిశ్రమను తీవ్రంగా దెబ్బతీసింది. ఈ పరిస్థితి చూస్తుంటే పౌల్ట్రీ రైతులు మరింత ఆందోళనకు గురవుతున్నారు. కరోనా తర్వాత కోళ్ల ధరలు పెరిగినప్పటికీ ఇప్పుడు ఈ మహమ్మారి కారణంగా పరిశ్రమ దెబ్బతిన్నది. కోళ్ల పరిశ్రమ యజమానులు ప్రభుత్వం తమను ఆదుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నారు. అయితే ఈ వైరస్ మనుషులకు సోకుతుందా? చికెన్ తినడం వల్ల ఏమైనా ప్రమాదమా? దీనిపై వైద్య నిపుణుల అభిప్రాయం ఏమిటి అనే ప్రశ్నలు వెల్లువెత్తుతున్నాయి.
ఈ వైరస్ ఏమిటి? అది మన ఆరోగ్యాన్ని ఎలా ప్రభావితం చేస్తుంది? చికెన్ తినడంపై ప్రజలు అపోహలకు గురి కావాల్సిన అవసరం ఉందా? దీనిపై ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకుంటుంది అనే వివరాలు త్వరలో తెలియనున్నాయి. మరిన్ని సమాచారం కోసం చూస్తూనే ఉండండి People Media Point.